Hi friends, welcome to my channel. ఈరోజైతే స్వీట్ షాప్లో దొరుకుతాయి కదండి ఈ బాదుషాలు, ఇవైతే మనం ఇంట్లోనే చేసేసుకుందాం. చూడండి ఎంతో టేస్టీగా, లోపల కూడా ఎంతో సాఫ్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉంటారు, అంత సూపర్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి, మీకైతే చాలా బాగా అర్థమైపోతుంది. ఇప్పుడైతే నేను ఒక బౌల్ తీసుకుంటున్నానండి. చూడండి ఈ విల ఈ విధంగా. ఇప్పుడు నేనైతే మనం ఒక కప్ అనేది మెజర్ చేసుకోవాలి. సో నేనైతే ఒక టూ కప్స్ అయితే తీసుకుంటున్నాను. గోధుమ పిండి తీసుకుంటున్నానండి, హెల్త్కి మంచిది కాబట్టి. ఇప్పుడు కొంచెం సాల్ట్, అలాగే కొంచెం వంట సోడా, ఇవి రెండు వేసుకొని చూడండి ఒక్కసారి ఇలాగా కలుపుకుంటున్నాను. జస్ట్ అలాగా కలపడానికి కోసం స్పూన్తో అయితే ఇలాగ మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి మనము సేమ్ కప్ తోటి ఒక నెయ్యి, మీరు ఏ గీ వాడితే ఆ గీ, నేనైతే కౌ గీ అయితే వా తీసుకున్నాను. సో చూడండి ఎంతో బాగా వస్తుంది. ఈ నెయ్యికి మనకి చాలా స్మెల్ అనేది కూడా అంటే స్వీట్ షాప్లో వచ్చినట్లాగా వస్తుంది. సో దానికోసం నేను ఎక్కువ నెయ్యి వాడుతున్నాను. చూడండి ఇలా అయితే మిక్స్ చేసుకున్నాం కదా, ఈ స్పూన్తో కలపడం అవ్వదు. సో దానికోసం నేనైతే హ్యాండ్ అయితే యూజ్ చేసేస్తున్నాను. చూడండి ఈ విధంగా హాఫ్ కప్పు కూడా సరిపోతుంది. కాకపోతే కొంచెం నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే వన్ కప్ వేసుకోవచ్చు. చాలా ఎంత సాఫ్ట్గా వస్తుందంటే అంత సాఫ్ట్గా వస్తుందండి. చూడండి ఇప్పుడు కొంచెం పిండిలాగా ఉంటుంది కదా, సో దానికోసం మనము అయితే పాలన్నా వేసుకోవచ్చు, లేకపోతే వాటర్ అన్నా వేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు కలిపినప్పుడే నాకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సో నేనైతే ఈ విధంగా కలుపుకున్నాను. చూడండి చపాతీ పిండిలాగా మనకి నేను కలిపినప్పుడు ఆ ముద్దే చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇలాగ మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం రెస్ట్ ఇచ్చేద్దాం. ఇప్పుడు చూడండి హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా, ఎంత సాఫ్ట్గా చూడండి. నేనైతే ఒకటి మీకు చూపిస్తున్నాను. ఇలాగ చూడండి హ్యాండ్తో చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత ఇలాగ అనగానే వచ్చేసింది కాబట్టి మనకి నెయ్యి అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. కొంచెం ఎక్కువే అయింది, పర్వాలేదు. చూడండి ఇలా హ్యాండ్తో పెట్టుకుంటున్నాం కదా, సేమ్ నేను ఇది ప్రసాదం ఇస్తున్నాను దేవికి. సో దానికోసం చిన్న చిన్న బాల్స్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి సరిపోవాలి కదా ప్రసాదం అనేది. మన ఇంట్లో వాళ్ళకైతే అడ్జస్ట్ అవుతారు. సో ప్రసాదం కాబట్టి కొంచెం ఎక్కువ చేయాలని సో నేనైతే చిట్టి చిట్టి బాల్స్లా చేసుకుంటున్నాను.
ఏమీ లేదండి, హ్యాండ్తో ఇలా అనగానే రౌండ్ షేప్ వచ్చేస్తుంది. జస్ట్ మనం ఫింగర్ ఉంటుంది కదా, ఆ ఫింగర్ని జస్ట్ హ్యాండ్ మధ్యలోకి ఇలాగ ప్రెస్ చేయగానే బాదుషా అయిపోతుంది. చూడండి ఎంత బాగా అయిపోయింది కదా. అంతేనండి, దీనికోసం మనం స్వీట్ షాప్కి పరిగెడుతూ ఉంటాము. ఈ ఓపిక్గా కొంచెమే మనం ఇంట్లో చేసుకుంటే హెల్త్కి హెల్త్ అన్నిటికీ అండి. ఎందుకంటే స్వీట్ షాప్లో ఫుడ్ కలర్ అన్నీ మనం అవాయిడ్ చేసుకోవచ్చు. ఇంట్లో వాడుకోవడం వల్ల మనం ఈ విధంగా మనకి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. సో సేమ్ ఈ విధంగానే మొత్తం అన్ని బాదుషాలు కూడా ఇలాగే రెడీ చేసుకోవాలి. చూడండి, మొత్తం అన్నీ ఈ విధంగానే నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎక్కడ ఏమీ వాడలేదండి, టేస్టీ సాల్ట్ కానీ ఏమీ వాడలేదు. సో స్వీట్ షాప్లో అయితే కంపల్సరీగా టేస్టీ సాల్ట్ వేస్తారు. టేస్టీ సాల్ట్ వేయడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో దానికోసం నేనైతే ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చూడండి, ఇప్పుడైతే మళ్ళీ సేమ్ కప్పుతోటి షుగర్ కూడా అలాగే తీసుకోవాలి. కొంచెము అంటే మనకి సిరప్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు త్రీ కప్స్ తీసుకోవాలి, లేదు ఈక్వల్ క్వాంటిటీ కావాలి అనుకుంటే టూ కప్స్ సరిపోతుంది. నాకు సిరప్ ఎక్కువ కావాలని చెప్పి నేను త్రీ కప్స్ షుగర్ అయితే తీసుకున్నాను. దానికి సరిపడా వాటర్ వేసుకున్నాను. చూడండి, షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు చూడండి బాల్స్లో వస్తుంది కదా. కొంచెము మనకి పాకం అనేది కొంచెం థిక్గా రావాలి, అప్పుడు ఇది లోపలికి వెళ్ళినప్పుడు మనకి చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా అవ్వలేదు. సో ఇంకొంచెం బాయిల్ చేసుకుందాం. ఎంత మరిగిస్తే పాకం అంత థిక్గా అవుతుంది. మరీ ఎక్కువ థిక్గా అవసరం లేదండి. జస్ట్ మనం హ్యాండ్ పాకం పెట్టినప్పుడు హ్యాండ్ చూడండి ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇలాగ వచ్చింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే జస్ట్ కొంచెం యాలకుల పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఒక్కసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మరీ ఎక్కువ మరిగిందనుకో యాలకుల టేస్ట్ పోతుంది. సో దానికోసం ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. చూడండి, నేనైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయింది కదా, ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. సో దానికోసం లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టుకొని చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ ఆల్రెడీ చేంజ్ అవుతుంది కదా.
అంతేనండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వస్తుంది. ఇప్పుడైతే ఇవి తీసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాం. మనము ఇలా కూడా తినేవచ్చు, బిస్కెట్స్ లాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, బిస్కెట్స్ లాగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఆల్రెడీ సిరప్ అయితే రెడీ చేసుకున్నాం కదా, షుగర్ సిరప్. ఇప్పుడు వీటిలోని వేసుకొని ఒకసారి మనము ఆ షుగర్ మొత్తం ఆ బాల్స్కి పట్టినట్టు ఒకసారి స్పూన్ తోటి ఈ విధంగా మొత్తం ములిగినట్టు కలుపుకోవాలి. లేదంటే కొంచెము ఆ మధ్యలో ఉన్న అంటుకుంటుంది, చివరిలో ఉన్న వాటికి అంటుకోదు. మనం ఇలాగ లోతు టైప్లో కళాయే తీసుకోవాలి, అప్పుడే మనకి మొత్తం అన్నిటికీ పడుతుంది. అలాగే లాస్ట్లో కొంచెం ఇంకొంచెం నెయ్యి వేయండి, ఆ నెయ్యి మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడైతే చూడండి ఎంత సాఫ్ట్గా, చూస్తున్నప్పుడే చూస్తున్నారు కదండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఈ విధంగా అయితే అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. ఫస్ట్ టైం చేసినా కూడా ఎంతో పర్ఫెక్ట్గా వస్తుందండి, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి, వీలైతే పిక్ కూడా షేర్ చేయండి ఎలా వచ్చింది అన్నది. ఇప్పుడు దీని మీద కొద్దిగా గార్నిష్ కోసం నేనైతే బాదంని ఇలాగ గ్రేట్ చేసి వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ అయితే నవరాత్రులు అవుతున్నాయి. సో నేనైతే నవరాత్రి కోసం దేవికి అయితే ఇలాగా నైవేద్యం పెట్టేశాను. ఇప్పుడు టేస్ట్ చూడండి, ఇలా అనగానే స్పూన్తో కట్ అయిపోయింది. మనకి స్పూన్ అలవాట్లేదండి, హ్యాండే మనకి అలవాటు. సో హ్యాండ్తో చూడండి లోపల ఎక్కడ కూడా బాల్ లాగా రాలేదు. అదే మనము కంపల్సరీగా స్వీట్ షాప్లో తింటే మధ్యలో బాల్ లాగా ఉండిపోతుంది. అవి కూడా తింటుంది. మొత్తం ఇక్కడైతే ప్రసాదం కదండి, ఇక్కడ మొత్తం అందరికీ పంచుతున్నారు భవానీలు. ఇలా అయితే భవానీలు అందరికీ పంచుతున్నారు. ఆ భవానీలు అయితే నాకు కూడా వేయమన్నారు. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe friends. Bye bye.